ఇవాళ ఈ వరద ఉధృతం వల్ల ఇక్కడ ఎస్టీ కాలనీ, వేలావడి ఎస్టీ కాలనీ కానీ, అలాగే పుత్తూరులో కూడా కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి. వాళ్ళంతా కూడా ఇక్కడ నియరెస్ట్ స్కూల్స్లో తీసుకొచ్చి వాళ్ళు అకామిడేట్ జరుగుతూ ఉంది. వాళ్ళకున్న వసతులు అన్ని కూడా కల్పించడం జరుగుతుంది. భోజనాలు కానీ అవన్నీ కూడా దగ్గరుండి ప్రభుత్వమే చూసుకుంటా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి కూడా రేపు రీకోర్స్లో వాళ్ళకి ఇల్లు కూడా కట్టించే పని చేస్తాను. ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పక్కా ఇల్లు కట్టించి, ఎవరన్నా హౌస్ సైట్ లేని వాళ్ళకి నెక్స్ట్ విడతలో వాళ్ళకి హౌస్ సైట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి కూడా ఇల్లు కట్టించామని చెప్పి మాటిస్తా ఉన్నాం. వాళ్ళకి కూడా తహసీల్దార్ గారికి, మళ్ళీ డిఈ గారికి, ఏఈ గారికి, మళ్ళీ మన ఆర్డీఓ గారికి కూడా మనం ఇక్కడ ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళని టేకప్ చేస్తాం. అలాగే కుశస్థలి మీద మనకి ప్రతి సంవత్సరం కూడా వరద ఉధృతి ఎప్పుడైతే ఉందో అక్కడ కొద్దిగా డ్యామేజ్ అవుతా ఉంది. లాస్ట్ టైం కూడా మనం వచ్చినప్పుడు కొద్దిగా టెంపరీగా మరమ్మతులు చేసి చేశాము. ఇప్పుడు కూడా మళ్ళీ దెబ్బతింది. మొన్న last week principal secretary Krishnababu గారికి కూడా ఇవ్వడం జరిగింది కదా. దాదాపు 26 కోట్లు ప్రపోజల్ తీసుకెళ్లి ఇది ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, దీన్ని ఎలివేట్ చేసి కట్టాలి, అప్పుడే కానీ ట్రాఫిక్ పాస్ కాదు. అప్పుడు ఎందుకంటే కృష్ణాపురం ఎప్పుడైతే గేట్లు ఎత్తారో ప్రతిసారి కూడా ఇక్కడ వరద ఉధృతి వస్తూ ఉంది. ఎందుకంటే అది గొలుసు చెరువులు కాబట్టి, గొలుసు కట్టు చెరువులు కాబట్టి మొత్తం నీళ్ళు అక్కడ నుంచి వచ్చినప్పుడు దిగువ ఉన్న అన్ని కూడా మునగడానికి, కొట్టుకోవడానికి స్కోప్ ఉంది. దానికి కారణం ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించడం జరిగింది.